సమ్మర్లో జనం ఏదో ఒక చల్లని పానీయంతో గొంతు తడుపుకోవాలని చూస్తుంటారు. గతంలో కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు ఎక్కువగా తిని తాగే ప్రజలు తమ ఆరోగ్యరీత్యా రూటు మార్చారు. ఆ మార్పుతో ఓవైపు ఖర్చు తగ్గుతుంది, మరోవైపు ఆరోగ్యం సంరక్షించబడుతుంది. డాక్టర్ల సలహాలతో చిన్న పెద్ద తేడా లేకుండా న్యాచురల్ డ్రింక్స్ పై శ్రద్ధ పెడుతున్నారు. దాంతో చెరుకు రసం, కొబ్బరి బొండాలు, మజ్జిగలకు డిమాండ్ పెరిగింది.
మండుటెండలను చూసి జనం భయపడుతున్నారు. ఈ వేసవి ఎలా గడుస్తుందంటూ బెంబేలెత్తిపోతున్నారు. గత వారం రోజుల నుంచి ఎండ తీవ్రత పెరిగినా కొద్దీ పండ్ల రసాలు, కొబ్బరి బొండాలు, చెరుకు రసం, శీతల పానీయాలకు గిరాకీ పెరుగుతుంది. జిల్లాలోని అన్ని ప్రధాన కూడళ్లలో జ్యూస్ స్టాల్స్ వెలిశాయి.
వాస్తవానికి మే నెల ఉండవలసిన ఎండలు ఇప్పుడే ఏప్రిల్ రెండో తారీఖు నాడే నలభై మూడు డిగ్రీల సెల్సియస్ ఎండలతో ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తుంది. దీనికి అనుకూలంగా రోడ్లు నిర్మానుష్యంగా మారిపోయాయి. ఈ ఎండాకాలం బయటికి రావాల్సి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా జ్యూస్ తాగడం, ఆ జ్యూస్కి విపరీతమైన రేట్లు, కొబ్బరి బొండాలని, ఆ తర్వాత లెమన్ లెమన్ వాటర్ అని, ఆ తర్వాత సాఫ్ట్ డ్రింక్స్ తాగేసరికి ఆ తర్వాత మా జేబుల్లో ఉన్నటువంటి డబ్బులు ఆ రోజుకి వచ్చినాయి ఆ రోజుకి అయిపోతున్నాయండి. కాబట్టి అది ఎండల తీవ్రత తీవ్రంగా ఉంది కాబట్టి నా యొక్క మనవి మీరు అందరూ కూడా బయటికి రాకుండా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చిన్న మనవి.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బానుడి భగభగలతో, ఉక్కపోతలతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వేడి నుంచి ఉపశమనం పొందేందుకు పండ్లు, పండ్ల రసాలు తీసుకుంటున్నారు. ఎండ నుంచి రక్షించే గొడుగులు, టోపీలకు డిమాండ్ పెరిగింది. మార్చి మొదటి వారం నుంచే ఖమ్మం జిల్లాలో ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలు దాటడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. వేసవి తాపం తీర్చుకోవడానికి ప్రజలు శీతల పానీయాలు, పండ్ల రసాలు తాగుతున్నారు. శరీరం కోల్పోయిన లవణాలు భర్తీ చేసుకునేందుకు ఎక్కువగా చెరుకు రసం, కొబ్బరి బోండాలు, నిమ్మరసం తాగుతున్నారు.
ఖమ్మంలో ఎప్పుడు లేనంత ఎండలు, ఎప్పుడో మేలో జూన్లో ఉండాల్సిన ఎండలు చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయండి. ఎమర్జెన్సీ ఏదన్నా అని అనిపించిన వాళ్ళు, లేదన్నా అర్జెంట్ పనులు ఉన్నవాళ్ళు, నేను కోర్టు పని మీద వచ్చానండి. ఇట్లా జనం పలచబడుతున్నారు. ఎందుకంటే తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రత దాదాపు ఫార్టీ సెల్సియస్ దాకా ఉన్నదన్న అభిప్రాయం. మంచి జ్యూసీ ఐటమ్స్ మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఇవి ప్రొటెక్టివ్గా ఉంటాయి మనకి ఆరోగ్యానికి. ఈ జస్ట్ లైక్ చెరుకు రసం, బటర్ మిల్క్, లేదా ఇంకేదన్నా వాటర్ మిలను, తర్వాత lemon juice, especially fruits, because fruit fruits gives good energy.
ఎండ తీవ్రతను తట్టుకునేందుకు పండ్ల రసాలు, తర్బూజాలు, కొబ్బరి బోండాలతో సేద తీరుతున్నారు ప్రజలు. చల్లదనాన్నిచ్చే వాటర్ మిలన్ల కొనుగోళ్లపై ఆసక్తి కనబరుస్తున్నారు.
ఈ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. ఎండలు జనం కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు ఎండకి. ఎండలు పోయినసారి ఏప్రిల్ మే కంటే ఈ సంవత్సరం మార్చిలోనే ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. కొబ్బరి బొండలు తాగడానికి జనం బాగా ఎక్కువ వస్తున్నారు. బాగా దాహంగా ఉండి మధ్యాహ్నం పూట జనం బాగా ఉండట్లేదు. రోడ్డు మీద కూడా బాగా జనం బాగా తగ్గిపోయారు. భద్రపూట బాగా వస్తున్నారు జనాలు. స్కూల్కి వెళ్ళే పిల్లగాళ్ళు వాళ్ళు కూడా బాగా కొబ్బరి బొండాలు తాగడానికి బాగా ఇష్టపడుతున్నారు.
బాగా దాహం తీర్చుకోవడానికి కొబ్బరి బొండాలు, లస్సీ వీటికంటే కూడా కొబ్బరి బొండాలకే బాగా ప్రిఫరెన్స్ బాగా ఎక్కువ ఇస్తున్నారు.
ప్రధాన కూడళ్లలో వెలసిన జ్యూస్ స్టాళ్లలో apple, pineapple, grape, sapota, banana, carrot, watermelon, strawberry ఇతర పండ్ల రకాల రసాలు లభ్యమవుతున్నాయి. ఉదయం ఏడు గంటలకే బాణుడు బగబగా మండుతూ తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. ఖమ్మం నగరంలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్నా ఇప్పటి వరకు అధికారులు చలివేంద్రాలు ఏర్పాటును పట్టించుకోలేదు.
బిజినెస్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడే ఎండలో కూడా బిజినెస్ చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. బాగా ఎండలు వేస్తున్నాయి. కస్టమర్ కూడా మంచిగానే వస్తున్నారు. చాలా మంది మంచిగా వస్తున్నారు వ్యాపారం. చాలా మంది కూడా వ్యాపారం ఇదే బిజినెస్ చేస్తున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే బిజినెస్ నాకు. బాటిల్ అరవై రూపాయలు లీటర్ బాటిల్, ట్వంటీ రూపీస్ మామూలుగా మూడు వందల ఎంఎల్, మరి థర్టీ రూపీస్ కూడా ఉంది. ఇష్టం కూడా ఇప్పుడు ఇదే నాకు బిజినెస్ సమరంలో.
ఎండల తీవ్రత ఇంకా పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వేసవి తాపం నుంచి కాపాడుకునేందుకు నీళ్లు బాగా తాగాలని, శరీరం డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలని చెబుతున్నారు. ఎండ నుంచి చర్మాన్ని రక్షించుకోవాలని సూచిస్తున్నారు. వడదెబ్బ తగలకుండా టోపీలు, చలువ కళ్లజోళ్లు, గొడుగు ఉండాలని స్పష్టం చేస్తున్నారు. వేసవిలో నీళ్లు ఎక్కువగా తాగాలి. కేవలం మంచినీళ్లు తీసుకోవడమే కాకుండా ఓఆర్ఎస్ లాంటి ద్రావణాలు తాగాలి. కొబ్బరి నీళ్లు ఎక్కువగా తీసుకుంటుండాలి. ఈ జాగ్రత్తలన్నింటినీ తీసుకోవటం ద్వారా సూర్యతాపం నుంచి ఉపశమనం పొందవచ్చు.
ఎండలు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. చలివేంద్రాలు కొన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మా వీళ్ళు పాదాచారులకు కూడా చాలా మంచిగా ఉంటుంది. ప్లస్ ఇలా ఈ ఎండలు పెరుగుతూ ఉంటే ఈ ఏప్రిల్ మే మా దీంట్లోనే ఎక్కువ ఉంటే ఇంకా రాను రాను ఇంకెంత ఎండలు మండిపోతాయో అర్థం చేసుకోవచ్చు. ఏదైనా వాటర్ కాంటెంట్ ఏవైతే ఉంటుందో అవి ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఎండ నుంచి తట్టుకునేందుకు ప్రజల జీవనశైలిలో కూడా మార్పొచ్చింది. నెత్తిన టోపీ, కాటన్ వస్త్రాలు ధరించడం రోజు రోజుకు పెరుగుతుంది. వర్షాకాలంలో కనిపించే గొడుగులు పగటిపూట ప్రజల చేతుల్లో దర్శనమిస్తున్నాయి. ఎండలు ఇప్పుడే ఇలా ఉంటే రాబో రోజుల సంగతి ఎలా ఉంటుందోనని ప్రజలు భయపడుతున్నారు.